హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను బియ్యం పిండితోటి చక్రాలు, ఇన్స్టాంట్ చక్రాలండి, అప్పటికప్పుడు చేసుకునేవన్నమాట. ఆ చక్రాలని ఎట్లా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను పెరుగుని తీసుకొని మజ్జిగ చేసేసి పెట్టుకున్నానండి. ఆ మజ్జిగను ఒక గిన్నెలోకి తీసుకొని వడకట్టేసుకుందామండి. వడకట్టేసుకోకపోతే మజ్జిగలో మీగడ తొలకలు అవి ఇవి ఉంటాయి కదండి, అవి మనం చక్రాలు ఒత్తుకునేటప్పుడు పిండిలో గిద్దలకి అడ్డం పడుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మజ్జిగని వడపోసి పోసుకున్నామంటే బాగుంటుందన్నమాట. చూసారు కదా, పైన మీగడ తొలకలు అవన్నీ బయటకు వచ్చేసినాయి. గిన్నెలోకి మజ్జిగ తీసుకుని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఆ మజ్జిగకి సరిపోయినంత పిండి వేసుకొని కలుపుకోవాలండి. అచ్చం బియ్యం పిండి తీసుకున్నానండి నేను, అందులోకి ఎక్స్ట్రా పిండి ఏమీ యాడ్ చేసుకోలేదండి. అచ్చం మరో ఇంచి పెట్టుకున్న వరి పిండిని తీసుకున్నానండి. ఆ పిండిలోకి ఇప్పుడు తగినంత సాల్ట్ అండి, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు సాల్ట్ వేసేసుకోవాలి కదా. సాల్ట్ వేసుకున్న తర్వాత అట్లాగే కారం అండి, ఒక స్పూన్నర కారం తీసుకున్నాను. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. ఇప్పుడు వామ్ తీసుకున్నానండి. వామ్ని చేతిలో అట్లా నలిపేసి వేసుకున్నామంటే కనుక మనకి మంచి స్మెల్ వస్తుంది, చక్రాలు కూడా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడు ఆ మూడింటిని వేసేసుకొని పిండికి బాగా పట్టేలాగా కలుపుకోండి. మీకు ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే చూసేసుకొని వేసుకోండి. ఇందులో వేడి నూనె కానీ వాటర్ కానీ నేనేమీ యాడ్ చేయట్లేదండి. ఇట్లా పిండిని కలిపేసి అయితే పెట్టుకుని అందులోకి మనం పక్కన పెట్టుకున్నాం కదండి మజ్జిగ, ఆ మజ్జిగను తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు చక్రాలు కావాలంటే కనుక ఏం అవసరం లేదండి మనకి. వరిపిండి, మజ్జిగ ఇంట్లో ఎప్పుడు పెరుగు ఉంటూనే ఉంటుంది కదా, ఇవి రెండు ఉంటే చాలండి. చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా మజ్జిగ రెండు మూడు సార్లుగా కలిపి పోసుకొని కలుపుకుంటూ ఉండాలండి. నేనైతే కలిపేసి పెట్టుకున్నానండి పిండిని. ఇప్పుడు పిండి కొంచెం మజ్జిగ అయితే నాకు కొంచెం మిగిలిపోయినాయండి. ఈ పిండిని ఇంకా కొంచెం సాఫ్ట్గా మెత్తగా వచ్చే వరకు మళ్ళీ పిండిని కలుపుకొని పెట్టుకోవాలండి. ఇది క్వాంటిటీలో కలుపుకోండి. మీరు ఎక్కువ వాటర్ మజ్జిగ కనుక పోసేసుకుంటే జావ జావ అయిపోయి నూనె ఎక్కువ పీల్చుకుంటుందండి. అందుకని చెప్పేసి ఈ క్వాంటిటీలో పిండిని మీరు కూడా అట్లానే కలుపుకోండి. ఉప్పు కారము టేస్ట్ చేయండి, సరిపోయిందో లేదో. నాకైతే సరిపోలేదండి, ఇందాక పిండిలోనే కలుపుకోవాల్సింది. నేను ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ పిండిని కలుపుకుంటున్నానండి.
అట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు పాండి పెట్టేసుకుని అందులోకి మనం చక్రాలు వండుకోవాలంటే చక్రం అంతా మునిగేటట్టు పోసుకోవాలండి. తక్కువ పోసుకున్నారంటే అది సరిగ్గా ఉడకదు. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ పోసుకున్నాను నూనె. నేను ఈ చక్రాల గిద్దలు తీసుకున్నానండి. ఇవి గన్ టైప్ చక్రాలు అన్నమాట. ఇవి మనం రెండు చేతులతో ఒత్తుకునే పని ఉండదండి, ఒక చేతితో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా మానేడు పిండినైనా వండేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చక్రాల గిద్దల్లోకి కొంచెం నూనె పోసేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే పిండి మనం వేసుకున్న పిండి అతుక్కోకుండా ఉంటుందన్నమాట నూనె రాసేసి పెట్టుకున్నామంటే. ఇప్పుడు మనం చేసుకున్న పిండిని కొంచెం పొడవు పొడవుగా చేసుకొని ఉండలాగా అందులో వేసేసుకొని చక్రాల గిద్దల్ని పిండితోటి నింపేసుకోవాలండి. అట్లా నింపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు నూనె హీట్ అయిందో లేదో చూసుకుందామండి. తర్వాత దానిలోకి కొంచెం పిండిని వేసుకోండి. నూనె కాగిందో లేదో మనకు తెలుస్తుంది. వేసిన వెంటనే అట్లా పైకి వచ్చేసింది అనుకోండి, మనకి నూనె కాగిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడు మనం గిద్దల్లో పెట్టేసుకున్నాం కదా ఆల్రెడీ పిండి, ఆ పిండిని చక్రాల్లాగా నూనెలోకి వేసేసుకుందామండి. నూనె పొంగుతుందని భయం కూడా అవసరం లేదండి. చక్రాలు విరిగిపోతాయన్న భయం కూడా అవసరం లేదు. చాలా బాగా నీట్గా వస్తుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇట్లా నూనె అంతా పొంగు వచ్చేసింది కదా, ఆ పొంగంతా పోయేంత వరకు చక్రాన్ని ఉడికించుకోవాలండి. చక్రం ఉడకపోతే కనుక కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. బాగా ఎర్రగా వచ్చే వరకు ఉడికించుకోవాలి రెండు వైపులా. మనం ఒకసారి చక్రాన్ని చెక్ చేసుకుందామండి. అది ఉడికిందో లేదో తెలుసుకోవడానికి గరిటె పెట్టేసి పైన ఇట్లా టచ్ చేసామనుకోండి మోగుతుందన్నమాట. అట్లా సౌండ్ వస్తే కనుక చక్రం ఉడికిపోయిందని అర్థము. దాన్ని మనం రెండో వైపుకు తిరగవేసుకుందామండి. అడుగు వైపున ఉడికింది, పై వైపున కూడా కొంచెం ఉడకాలి కాబట్టి చక్రాన్ని అయితే తిప్పేసుకుందాము. చూసారా, అట్లా ఎర్రగా కాలిపోయింది కదా. ఎర్రగా కాలే వరకు ఉంచేసి తీసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ చక్రం కూడా అంతేనండి. దానిలో గిద్దెలో పిండి నింపేసుకొని రెండోది కూడా అంతే ఒత్తేసుకోవాలి. ఇంకా అట్లానే మిగిలిన చక్రాలన్నింటినీ నేనైతే చేసేసుకున్నానండి. చాలా ఈజీ అండి, కష్టపడే పని కూడా లేదు. అప్పటికప్పుడు చేసుకునే చక్రాలండి. నాకు ఈ పిండికి వచ్చేసి ఆరు చక్రాలు ఏం వచ్చినాయండి, ఐదు ఆరు చక్రాల దాకా, అంటే మీడియం సైజు చక్రాలు. నేను తీసుకుంది కొంచెం పిండే కదండి, మీరు కావాలంటే ఎక్కువ పిండి కలుపుకొని వండుకొని స్టోర్ చేసుకోవచ్చు. చక్రాలు కూడా చూడండి బాగా విరిగిపోతున్నాయండి, బొరుగు బొరుగ్గా బాగా వచ్చినాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.